Hi everyone, welcome to my channel Ruby Sisters. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కూర ఒకటి చేయబోతున్నామండి, అదే telagapindi beerakaya curry. మరి ఈ telagapindi beerakaya కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బీరకాయలని తీసుకోండి. 1 కేజీ వరకు తీసుకోండి. లేతవి తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. 1 కేజీ బీరకాయలకి మీడియం సైజ్ కప్పుతోటి 1 కప్పు వరకు telagapindi తీసుకోండి. మీడియం సైజ్ కప్పుతోటి 2 ఉల్లిపాయలు తీసుకోండి. బీరకాయలని ఈ విధంగా తొక్క తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలని కూడా అదే విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. నడుము నొప్పితో బాధపడుతూ ఉన్న వాళ్ళు తింటే నొప్పి బాగా తగ్గిపోతుందండి. ఈ చలికాలంలో రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ telagapindi beerakaya curry చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే ఫీడింగ్ మదర్స్ ఉంటారు కదండి, బాలింత్రాలు, వాళ్ళకి పెడితే చాలా మంచిదన్నమాట. ఇలా కట్ చేసేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తాలింపులు చూద్దాం. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయల్ని తొక్క తీసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని 1 కప్పు వరకు telagapindi తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని నీళ్లు మరిగిన తర్వాత telagapindi అందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు కూడా ఉడకపెట్టుకుంటే telagapindi అనేది ఉడికిపోతుందండి. ఇలా బాగా విడివిడిగా ఉండలు ఉండల కింద వచ్చేస్తే telagapindi అనేది ఉడికిపోతుందండి. అందులో ఇంకా కొంచెం వాటర్ ఉంటే వాటర్ పక్కకు తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద కళాయి పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసేసుకుని మనం ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా అందులో యాడ్ చేసేసుకోండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత తాలింపులు తీసుకున్నాం కదండి, ఆ తాలింపులన్నీ కూడా అందులో యాడ్ చేసేసుకోండి. తాలింపులన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన అవసరం లేదు, లైట్గా సాఫ్ట్నెస్ వస్తే సరిపోతుంది. 2 మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేది సాఫ్ట్నెస్ అనేది వచ్చేస్తుందండి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా యాడ్ చేసేయండి. పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకుని అప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది ఏ అవసరం లేదండి, బీరకాయలోంచి వస్తుంది కదా వాటర్, ఆ వాటర్తోనే మనకి కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఒక 8 నుంచి 10 మినిట్స్ పాటు కూడా మూత పెట్టి ఒకసారి కవర్ చేసేయండి. తర్వాత 10 మినిట్స్కి మూత తీసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మళ్ళీ 8 నిమిషాల నుంచి 10 నిమిషాల పాటు కూడా మూత పెట్టి కవర్ చేసేసేయండి. ఇప్పుడు 10 నిమిషాలకి మళ్ళీ మూత తీసుకుంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఆ తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం ఒక 2 మినిట్స్ పాటు కూడా కలుపుకున్న తరువాత ఒక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనగా మనం ఉడకపెట్టుకున్న telagapindi అందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం telagapindi అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు కూడా మూత పెట్టి కవర్ చేసేసేయాలండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని చూస్తే ఆయిల్ అనేది పైకి తేలి telagapindi అనేది అందులో బాగా కుక్ అయిపోయి ఉండాలన్నమాట. అంతేనండి, telagapindi beerakaya curry అనేది రెడీ అయిపోతుంది. సర్వ్ చేసేసుకోవడమే. కర్రీ నచ్చితే రూబీ సిస్టర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.